Naresh.
Hello sir, నమస్తే సార్. వాహిని టీవీ నుంచి జర్నలిస్ట్ నరేష్.
ఆ,
వాహిని టీవీ నుంచి జర్నలిస్ట్ నరేష్ మాట్లాడుతున్నా సార్. మందుల సామెల్ గారు, మొన్న జ్వరం వచ్చిందన్నారు, తగ్గిందా సార్?
చెప్పు చెప్పు బ్రదర్.
తగ్గిపోయిందా? ఓకే, ఏం లేదు. ఇప్పుడు మళ్ళీ ఇయ్యాల కూడా ఒక వార్త వచ్చింది, జానకీపురం వాళ్ళు నీళ్ళ కోసానికి పురుగుల మందు డబ్బాలు పట్టుకొని నిలబడ్డారు.
ఏమని మరి ఏం చేయమంటావు?
నీళ్లు ఇడిచిపెడతారా ఇడిచిపెట్టరా అని వాళ్ళు అడుగుమంటారు.
నీళ్ళు ఒక్క సుక్క నీళ్ళు వచ్చే ప్రసక్తి లేదు.
ఎందుకట్లా?
లేవు నీళ్లు. ఈ నికర జలాలు కావి. విన్నావా చెప్పేది నువ్వు?
మొన్నటిదాకా ఇచ్చిరట కదా సార్, మొన్నటిదాకా ఇచ్చిరట కదా. ఇంటా సార్, అయినా మీరు చెప్తేనే ఉన్నాం సార్.
అది
అయ్యో మేమేం అంటలేము, మీరు చెప్తే వినడానికే ఉన్నాం సార్, చెప్పండి.
ఎట్లా నీళ్లు ఒక్క సుక్క రావు.
అదే కోటా అయిపోయిందా?
అయిపోయింది అక్కడ కోట అయిపోయింది.
ఇంకొక 5 రోజులు ఇస్తే ఒక రైతుగా గిట్లా మాట్లాడితే ఎట్లా సార్ మీరు?
5 నీకు నువ్వు రైతులైతే నేను అనగానే నీరు రావచ్చునా చెప్తా నేను.
మీరైతే రైతే కదా.
ఆడ ఉన్నదాన్ని బట్టి ఈఎన్సి వాళ్ళు, తర్వాత డిపార్ట్మెంటు, ఇది మనకు నికర జలాలు కావి.
అవు కావు.
ఏనా నీకు తెలుసా వ్యవసాయం కోసం, నీళ్ళ కోసం తెలుసా?
మీరు చెప్పండి సార్, తెలుసుకుంటాము. రైతులకు తెలుసుకుంటాం, ఇప్పుడు రైతులకే తెలుసు కదా
నువ్వు నువ్వు నా దగ్గరకు వస్తే చెప్తాను నేను. ఏడున్నావు నువ్వు?
సార్. నేను లైవ్లో ఉన్న వేల మంది రైతులు చూస్తున్నారు ఇలా.
ఉంటేనే ఉండొచ్చు రైతులు, ఎందుకుంటారు కానీ ఆ గ్రామ శాఖ అధ్యక్షుని కూడా అడుగు నువ్వు.
మీ రైతులు కూడా ఉన్నారు, జానకిపురం వాళ్ళు కూడా వింటారు. నా అడుగుతా సార్, బరాబర్ అడుగుతా. నేను ఏమంటున్నా సార్, అది
గ్రామ శాఖ అడుగు. ఇక నాకు వద్దు తమ్మి, ఒక్క సుక్క నీళ్ళు రావు. ఆ గవర్నమెంట్ కూడా ఆర్డర్ ఇచ్చేసి చెప్పేసింది కూడా. ఈఎన్సీ గారు చెప్పారు సార్, ఒక్క నీళ్లు ఒక్క సుక్క ఇవ్వడానికి లేదు సార్, అది నీళ్ళ కోసం మంచి నీళ్ళ కోసం అది రిజర్వ్ పెట్టాము, అది ఇవ్వడానికి లేదని కూడా చెప్పారు. అది రైతులకు చెప్పు నువ్వు.
నేను చెప్తా సార్, పంట ఎండిపోతుంది, బాధ అవుతలేదు సార్ మనకు. అద్దా?
నాకు ఏం చెప్పక ఇక నువ్వు అది ఆ మాట రైతులకు చెప్పు.
నేను ఎందుకు చెప్పొద్దు, నాకు అర్థం కాలే. పంట ఎండిపోతే పోనా సార్? అగో ఒరే అక్క.